ఈ కూటమి ప్రభుత్వం చేత ప్రజల పట్ల ఉందంటారా?
అసలు ఏం ప్రజలకి ఏమి చేయట్లేదండి. ఆ, అది
మీ రైతులకు కానీ
అసలు ఏమి లేదు. రైతు భరోసా ఇస్తాను వేయలేదుగా. అది
మరి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు?
ఏం చెప్తా ఆయన గురించి ఏం చెప్తా, ఆయన ఏదో మాట్లాడితే వాళ్ళ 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 గురించి మాట్లాడతారు అంతేలే. కానీ మనం ఆ, ఏంది చేయలేదు సార్ మనకి ఊరికో జైల్లో ఎందుకు ఎత్తాడు, వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, మనకేం లేదు. అది
అంటే గ- గతంలో మీకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు ఏం చేశారు అనుకుంటున్నారు?
ఆ, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరికి ప్లాటు లేదో వాళ్ళకి అందరు అందరికీ ఇల్లు కావాలి, అందరు బాగుండాలన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏస్తున్నారు. ఆ ఈయన వైఎస్ఆర్, ఈ అబ్బాయి వైఎస్ఆర్ తీసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఏరలా, అందరికి ఇచ్చాడు సమానంగా, ప్లాట్లు ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు. ఇల్లు లేని వాళ్ళు ఆ మర్చిపోయాను, వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ ఉందో వాళ్ళందరికీ రేషన్ షాపులు తీసేశారు. మన వాళ్ళు తీయలా, మన వాళ్ళ వల్ల కాలాట్లా తీయటం, ఎందుకంటే వాడికి తిన్న అన్నం ఎందుకు మనం తీయటం అని జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో అట్లా తీయలా. ఇవాళ ప్రభుత్వం ఎట్లా ఉందంటే ఈయన వైఎస్ఆర్, ఈయన వైఎస్ఆర్ అంటే కోటాలన్నీ పోయింది, బియ్యం కోటాలన్నీ టీడీపీ వాళ్ళకు పోయింది. అది అట్లా ఉంది ప్రభుత్వం. అది
మరి మరి మంచి ప్రభుత్వం అంటున్నారు కదా చంద్రబాబు,
ఆ వాళ్ళు చెప్తారు ఇప్పుడు మేము వచ్చామనుకో మా మంచి ప్రభుత్వం అట్లా కాదు, చేసిన పని చెప్పాలి. అది ఆ ఏముంది మాకు, ఏం చేస్తాడు ఏం చేస్తాడు,
మీకేం చేయలేదు ఈ ఆరు నెలలు? పెన్షన్ రావాలంట.
యాభై సంవత్సరాలు పింఛన్ అన్నాడు. ఏది ఇదిగో మా సీనన్నకి ఈయన వైఎస్ఆర్, ఈయన కోట ఉంది, కోట తీసి పారదింగారు. ఆ అట్లా ఓకే నేను గోతాలు కొంటాను, ప్రతి ఊరు పోయినా కానీ అయ్యా కోట మాకు లేదు పోయిందయ్యా అంటున్నారు. ఏందబ్బా అంటే మేము వైఎస్ఆర్ వాళ్ళం కదా, టీడీపీ వాళ్ళకి పోయిందయ్యా కోట అంటున్నారు. నేను గోతాలు కొనుక్కుంటా, బియ్యం టిక్కీలు కొని రైతులకు ఇస్తా ఉంటా. అలాంటిది ప్రతి కోట కూడా అయ్యా పోయిందయ్యా మాకు అంటున్నారు. ఆ అది అట్లా ఉంది అధికారం, ఇంకేం చేస్తాం.